హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ చికెన్ గ్రేవీ ఇలా కానీ ప్రిపేర్ చేసుకున్నారు అంటే ఈ గ్రేవీ టిఫిన్ ఐటమ్స్లోకి, అంటే దోశలోకి, వడలోకి, పూరీలోకి, ఇడ్లీలోకి, ఇలా ఏ టిఫిన్ ఐటెంకైనా సూపర్గా ఉంటుంది గ్రేవీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే. అలాగే బ్రేక్ఫాస్ట్గానే కాకుండా బిర్యానీలోకి, బగారా అన్నంలోకి కూడా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇక లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ చికెన్ గ్రేవీని బోన్లెస్ చికెన్తో చేస్తున్నాను. మీరు కావాలంటే బోన్తో పాటు తీసుకొని కూడా ఈ గ్రేవీని ఇలానే చేసుకోవచ్చు. నేను ఇక్కడ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఈ చికెన్కి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే one tablespoon salt, one tablespoon కారం వేసుకొని మొత్తం కలుపుకొని ఈ ముక్కలు బాగా మ్యారినేట్ అయ్యేంత వరకు ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవరు స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి కావాల్సిన మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక ఇంచు చెక్క, ఐదారు లవంగాలు, రెండు యాలకులు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఫుల్ గడ్డ వెల్లుల్లిపాయి, పావు కప్పు అల్లం ముక్కలు, అలాగే ఒక చిన్న సైజు టమాటా ముక్కల్ని వేసుకోండి. ఈ టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ టమాటా ముక్కలు మెత్తగా అయిన తర్వాత త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు గసాలు వేసుకొని, గసాలు వేసిన తర్వాత ఎక్కువగా వేయించకూడదు. ఒక వన్ మినిట్ తర్వాత ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఇక్కడ త్రీ ఫోర్త్ కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఈ కొబ్బరి ముక్కల్ని మొత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో మనం వేయించి చల్లార్చిన టమోటా ఆనియన్ ముక్కల్ని వేసుకోండి. ఈ టమోటా ఆనియన్ ముక్కల్ని మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఒక four to five tablespoon వరకు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ లైట్గా గోల్డెన్ కలరు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని వేసుకోండి. ఈ టమాటో ఆనియన్ పేస్ట్ నుంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ పేస్ట్ని వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ పేస్ట్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను ముక్కల్ని వేసుకోండి. ఈ చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి పూర్తిగా ఈ ముక్కలు ఈ పేస్ట్లో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ ముక్కలకి ఈ పేస్ట్ అంతా పట్టేంత వరకు ఉడికించుకోండి. Medium to high flame adjust చేసుకుంటూ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి గరిటతో ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసాం కాబట్టి వాటిని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో మిక్సీ జార్లో వాటర్ పోసుకొని ఆ వాటర్ని ఈ గ్రేవీలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ వాటర్ని ఒకసారి మిక్స్ చేసుకొని, అలాగే మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మరో వన్ గ్లాస్ వరకు వాటరు యాడ్ చేశాను. మీకు థిక్ గ్రేవీ కావాలా లేదా కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలా, అలాగే దేంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాము అనుకొని దాన్ని బట్టి గ్రేవీని అనేది ప్రిపేర్ చేసుకోండి. నేను ఇక్కడ టిఫిన్స్లోకి, దోశలోకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా కావాలి కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తీసుకున్నాను. అలాగే మనం ఎన్ని వాటర్ పోసుకున్నా కానీ గ్రేవీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మనము యూస్ చేసిన మసాలా పేస్ట్ వల్ల ఈ గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది. అలాగే తినేటప్పుడు వాటరీగా ఉండదు, టేస్టు బాగుంటుంది. నేను ఇక్కడ one tablespoon garam masala, one tablespoon chicken masala రెండు వేసాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక one to two minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు ఇదే ప్రాసెస్లో వాటర్ ఎక్కువగా పోసుకోకుండా కొంచెం వాటర్ తగ్గించుకొని సెమీ గ్రేవీ లాగా చేసుకున్నారంటే అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.